ఎవరికి దేవుడు? అందరికీ దేవుడు. ఎవరికండి? నిషేధించిన రాయి
మూలకు తలరాయి అగునుయని నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అగును అని నీ మాటలను నెరవేర్చి, నీ మాటలను నెరవేర్చి నీతిమంతునిగా తీర్చావు, నా నీతి నీవై నిలిచావు, నీతిమంతునిగా తీర్చావు, నా నీతి నీవై నిలిచావు. ఆరాధన, ఆరాధన, ఆరాధన.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటున్నాడు? ఎవరైతే నిన్ను నిషేధించారో, ఇప్పుడు మన కుటుంబంలో అన్నదమ్ములు ఉంటారు, ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు. మన దగ్గర బాగుందనుకో మిగతా అన్నలు వస్తారు, బాగలేదనుకో మన నిట్ట నిలువుగా అవమానపరిచినట్టుగా, సమాజంలో విలువ లేనట్టుగా మనం మాట్లాడతారు. ఇద్దరు కోడళ్ళు ఉన్నారనుకో, ఒక కోడలు బాగా సంపాదించి కట్నం తెచ్చింది అనుకో, అత్త ఏం చేసిద్ది? కట్నం తెచ్చిన కోడల్ని బాగా చూసిద్ది, కట్నం తేని కోడల్ని తృణీకరించి మాట్లాడిద్ది. ఆ చేసుకున్నాంలే మా కర్మ, చాలా మంది పోతున్నారు, వాడికి 5 లక్షలు 10 లక్షలు కట్నం ఎత్తా అన్నాడు, వీడు చెప్పిన మాట వింటేనేగా. ఇప్పుడు చూడు, పెద్ద కోడలేమో 10 లక్షలు కట్నం తెచ్చింది, ఐదు అమ్మగారు పెళ్లి చీర మేమే కొంది, ఏమీ లేదు కర్మ అని ఎవరైనా అన్నారనుకో చిన్న కోడళ్ళని, నేను ఒక మాట చెప్పానా, రేపు చిన్న కోడలే నీ కుటుంబాన్ని ఏలేది. రేపు చిన్న కొడుకే ఎవరైతే నిన్ను తృణీకరించి మాట్లాడతాడో వాడే కుటుంబాన్ని ఏలేవాడు, వాడే కుటుంబాన్ని కూర్చోబెట్టి పోషించేవాడు. దేవుడు అలా చేయటానికి సమర్థుడు. నువ్వు నేను ఆరాధిస్తున్న యేసు ప్రభు. దేవుని ప్రియులారా, ఈరోజు మన కుటుంబ సభ్యులు మనల్ని అవమానించినట్టు మాట్లాడుతున్నారు, తీసేసినట్టుగా మాట్లాడుతున్నారు, అవహేళన చేస్తున్నారు. ఒకవేళ నువ్వు చేసే కంపెనీలో నీ పైన ఉన్న అధికారులు నువ్వు చేసే జాబ్ని బట్టి నిన్ను అవమానించి మాట్లాడుతున్నారా? బాధపడు.